మహాభారతంలో పాండవుల గురించి అందరికీ ఎంత తెలుసో అలాగే కౌరవరాజైన duryodhana గురించి అంతే తెలుసు. duryodhana గురించి ఎవరినైనా అడిగితే క్రూరుడు, దుర్మార్గుడు, మోసగాడు అని చెప్తారు. కానీ అలాంటి వ్యక్తికి కూడా మన భారతదేశంలో గుడికట్టి పూజిస్తున్నారంటే మీరు నమ్ముతారా? మన దేశంలో దేవుళ్లకు గుడులున్నాయి, కానీ మహాభారతంలో విలన్ లాంటి వ్యక్తి అయిన duryodhanuడికి గుడి ఉందంటే కాస్త ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంతకీ ఆ గుడి ఎక్కడుంది, దీన్ని ఎవరు కట్టారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారతంలో duryodhana దురాగతాలు, క్రూరత్వం గురించి తెలియని వాళ్ళుండరు. కొందరు అతన్ని దుర్మార్గుడు అంటే మరికొందరు కర్ణుడితో స్నేహం మూలంగా స్నేహానికి ప్రతీక అంటారు. అధర్మ బాటలో నడిచిన కారణంగా చివరికి duryodhana గతి ఏమైందో అందరికీ తెలుసు. కానీ అలాంటి వ్యక్తికి మన భారతదేశంలోనే గుడి కట్టి పూజిస్తున్నారు. మీరు చూసేది నిజమే, duryodhanuడికి ఓ గుడి ఉంది. దాని వెనుక ఓ ఆసక్తికరమైన కథ కూడా ఉంది. దక్షిణ భారతదేశంలోని కేరళ రాష్ట్రంలో ఉంది duryodhana ఆలయం. అధర్మపరుడైన duryodhanuడికి ఇక్కడ ప్రజలు గుడి కట్టారు. దేవుళ్లతో సమానంగా పూజిస్తున్నారు. ప్రతి ఏటా ఘనంగా ఉత్సవాలు కూడా చేస్తున్నారు. ఇలా ఎందుకు చేస్తున్నారో తెలియాలంటే దీని వెనుకున్న చరిత్ర కూడా తెలియాలి. కేరళ రాష్ట్రం కొల్లాం జిల్లాలోని పోరువలి అనే చిన్న గ్రామంలో మలనాడుపై ఈ ఆలయం ఉంది. malanada అంటే ఆలయం ఉన్న కొండ అని అర్థం. ఈ కొండను పెరువిర్తి malanada అని కూడా పిలుస్తారు. మహాభారతం సమయంలో జూదంలో ఓడిన పాండవులు 12 ఏళ్లు అరణ్యవాసానికి, ఒక ఏడాది అజ్ఞాతవాసానికి వెళ్తారు. పాండవులు తమ అరణ్యవాసం పూర్తి చేసుకుని అజ్ఞాతవాసంలో ఉన్న సమయంలో వాళ్ళని పట్టుకునేందుకు duryodhana, శకుని రకరకాల పథకాలు వేశారని మనం విన్నాం. అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులను పట్టుకుంటే వాళ్ళు మరో 12 ఏళ్లు అరణ్యవాసం చేయాల్సి ఉంటుంది. అందుకే పాండవుల జాడ కనుక్కునేందుకు duryodhanuడే స్వయంగా వాళ్ళని వెతుక్కుంటూ బయలుదేరాడట. చాలా దూరం ప్రయాణించి కేరళలోని మలనాడు ప్రాంతానికి చేరుకున్న duryodhana అక్కడ దప్పికతో నీరసించి సేద తీరాడు. ఆ సమయంలో duryodhana పరిస్థితి గమనించిన కురువ జాతికి చెందిన ఓ మహిళ తన వద్ద ఉన్న కొబ్బరి కల్లును అతనికి ఇచ్చిందట. ఆ కళ్ళు తాగి duryodhana వెంటనే దప్పిక తీర్చుకున్నాడు. ఆమె చేసిన సహాయానికి కృతజ్ఞతగా తన రాజ్యంలోని ఈ ప్రాంతాన్ని అక్కడి వారికి కానుకగా ఇచ్చాడట. మలనాడు కొండపై కూర్చుని ఇక్కడి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని పరమేశ్వరుడిని ప్రార్థించారట. ఆ విశ్వాసంతోనే కురువజాతికి చెందిన పూర్వీకులు మలనాడు కొండపై duryodhanuడికి ఆలయం కట్టించినట్లు ఇక్కడి ప్రజలు చెబుతారు. కొండపై ఆలయం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. కేరళ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడే విధంగా ఆలయ నిర్మాణం కనిపిస్తుంది. ఈ గుడిలో duryodhanuడితో పాటు అతని భార్య భానుమతి, తల్లి గాంధారి, గురువు ద్రోణుడు, మిత్రుడు కర్ణుడులను కూడా పూజిస్తారు. దేశంలో ఎక్కడా లేని విధంగా duryodhanuడికి ఆలయం కట్టించడమే ఇక్కడ విశేషం అనుకుంటే దీనికి తోడు ఇక్కడ మరో ప్రత్యేకత కూడా ఉంది. సాధారణంగా అన్ని ఆలయాల్లో దేవుడికి అనేక ఆహార పదార్థాలతో నైవేద్యం సమర్పిస్తుంటారు. కానీ ఈ ఆలయంలో మాత్రం duryodhanuడికి మద్యాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. duryodhana ఇక్కడ కళ్ళు రుచి చూసిన కారణంగా మద్యాన్నే నైవేద్యంగా పెడుతుంటారు. duryodhana ఆలయంలో విగ్రహం ఉండదు. గుడిలో ఒక ఎత్తైన వేదిక మాత్రమే ఉంటుంది. ఇక్కడ duryodhana కూర్చున్నట్లుగా ప్రజలు భావిస్తారు.
దుర్యోధనుడికి దాహం తీర్చిన మహిళ కురువ జాతికి చెందిన వ్యక్తి కావడంతో ఈ ఆలయంలో పూజలను ఆ వంశానికి చెందిన వాళ్లే చేస్తుంటారు. ఇక్కడ ప్రతి ఏటా మార్చి నెలలో కెట్టుకెజా ఉత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తుంటారు. సాధారణంగా ప్రతిరోజు ఈ ఆలయానికి సందర్శకుల తాకిడి ఉంటుంది. కానీ ఉత్సవం రోజు మాత్రం కేరళ రాష్ట్ర వ్యాప్తంగా భారీ సంఖ్యలో ప్రజలు ఇక్కడికి చేరుకుంటారు. ఎక్కువ కాలం నిల్వ ఉంచిన మద్యాన్ని దుర్యోధనుడికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఎంత దుర్మార్గుడైనా duryodhana ఒక మంచి పని చేసిన కారణంగానే ఇక్కడ ప్రజల చేత పూజలు అందుకుంటున్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.